హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మార్నింగ్ టైం చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే lunch box recipe చూపించబోతున్నాను. వంట చేయడానికి రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు. రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోనే హాఫ్ కప్ వరకు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకుని వాటర్ వేసుకోకుండా కొంచెం బరక్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూపించే విధంగా గ్రైండ్ చేసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్, 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే పల్లీలను వేసుకుని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పును వేసుకుని లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోండి. వీటన్నింటిని కూడా లో ఫ్లేమ్లో కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 5-6 వెల్లుల్లిపాయలను దంచి వేసుకుంటున్నాను. అలాగే 2 ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మార్నింగ్ టైం ఒకసారి రైస్ ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక 5 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న వెల్లుల్లిపాయల కారం వేసుకుని లో ఫ్లేమ్లోనే 1 నిమిషం పాటు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని మిక్స్ చేసుకోండి. తర్వాత ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ వేసుకుని మసాలా బాగా పట్టేలా మిక్స్ చేసుకోండి. రైస్ని ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే వెల్లుల్లి కారం రైస్ రెడీ అండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ టైం చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే ఈ lunch box recipe ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching the video.